Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో ఉగ్గాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
ఉగ్గాని చేసుకోవాలి కదా, బొరుగులు వాటర్లోకి వేసుకోవాలి. బాగా తడుపుకోవాలి. వాటర్లోకి వేసుకొని ఇలా తడుపుకోవాలి. మా కల్లా మీ కల్లా అంతా ఉప్పు బొరుగులు కదా, మా కల్లా అలాంటివి కాదు. అవైతే బాగుండదు ఉగ్గానికి, మామూలు బొరుగులు మా కల్లా. చూడండి, నాన్నాయి బాగా మెత్తగా కావాలి. ఇలా పిండుకొని ఇట్లా వేసుకోవాలి. అన్నీ ఇలాగే తడుపుకోవాలి. బొరుగులు అన్నీ ఇటు అయిపోయి చూడండి, అన్నీ తడిపేసుకున్నాం బొరుగులు. ఇప్పుడు తర్వాత పెట్టుకున్నాం. గ్యాస్ వెలిగించుకున్నాం, పెనం పెట్టుకున్నాం. చూడండి, ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత. ఆయిల్ హీట్ అయినాక ఆవాలు కొన్ని వేసుకున్నాం. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు సన్నగా కోసుకోవాలి. కరివేపాకు, సాల్ట్ తగినంత. ఇప్పుడు కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకొని కాసేపు వేగనిద్దాం. ఇప్పుడు పసుపు వేసుకోవాలి కొంచెం, అలాగే వేసుకోవాలి. ఇప్పుడు టమోటాలు వేసుకున్నాం. చూడండి, టమోటాలు చిన్నగా కోసుకోవాలి. అవి వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. ఇవి కానీ టమోటాలు బాగా మగ్గనిద్దాము, మెత్తగా కావాలి. చూడండి, వేగిపోయింది, బాగా మెత్తగా అయిపోయినాయి టమోటాలు. కానీ ఎంత మెత్తగా అయినాయి చూడండి. ఇప్పుడు మనము ఇక్కడైతే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం. చూడండి, ఈ బొరుగులు తడిపి పెట్టుకున్నాం కదా, అవి దీంట్లోకి వేసుకున్నాం. అలాగే సాల్ట్ అప్పుడు కొంచెమే కదా వేసింది. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాం. ఇలా బాగా కలుపుకోవాలి అన్నీ పట్టేలాగా.
చూడండి, ఉగ్గాని వడ ఎంతగానికి ఇష్టం. మా ఇంట్లో ఉగ్గాని వడ అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో అందరికీ ఇష్టం, పిల్లలందరికీ. మా ఆయనకి ఇంకా చాలా ఇష్టం. అందుకే వడలుగా చేశాను ఇక్కడ చూడండి, ఆలు వడలు,
ఆనియన్ వడ
రెండు రెండు చేశాను. అవి పెట్టాను రెసిపీ. ఎందుకంటే నాకు లేట్ అయిపోతుంది అన్నీ పెట్టాలంటే. అందుకని మళ్ళీ ఎప్పుడైనా ఒకసారి సపరేట్గా ఒక్కటి చేసి పెడతాను మీకు వీడియో. పిల్లలకి ఇలా ట్రై చేసి పెట్టండి, బాగా తింటారు ఉగ్గాని వడ. అంటే మిరపకాయ బజ్జీ లేకోకుండా ఆలు అది ఉర్లగడ్డ వడతో చేయండి, అది కానీ తింటారు. ఉర్లగడ్డ వడ మిరపకాయ తీసే తినాలంటే మిరపకాయ కారం కదా పిల్లలకి. మన ఉగ్గానైతే రెడీ అయిపోయింది. ఇలా మీ పిల్లలకి చేసి పెట్టండి, హ్యాపీగా బాగా తింటారు.
ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మన ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది.
మా ఉగ్గానైతే రెడీ అయిపోయింది.
మీరు ఇలా ట్రై చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా?
ఇది
చూడండి, ఆనియన్ వడ, ఆలు
ఇది ఆలు వడ ఎలా ఉన్నాయో చూడండి.
చూసి కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye friends, please like and subscribe.